హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారు అతిపెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభం గుర్తుకొస్తుంది, త్వరలోనే వచ్చేసింది. ఈ ధనుసు రాశి వారు ఫిబ్రవరి 4 తారీఖు రోజు జరగబోయేది ఇదే. మీరు ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది పెరగబోతుంది. మీ మీద మీకే కొంత ఆశ్చర్యం అనేది కలగబోతుంది. ఈ సమయాన్ని మీరే నమ్మలేరు. అంటే మీకు మీ కంటిని మీరే నమ్మలేరు అన్నటువంటి శుభవార్త అనేది మీకు అందబోతుంది. నా జీవితంలో ఇలా జరుగుతుందా, ఈ ఆనందమైనటువంటి రోజులు నా జీవితంలో ఎదురవ్వబోతున్నాయా అనేటువంటి రోజులు మీకు ఎదురవుతాయి. మీరే ఆశ్చర్యానికి గురి అవుతారు. ఇలాంటి ఆశ్చర్యమైనటువంటి సంఘటనలు మీకు ఎదురవ్వబోతున్నాయి. అసలు మీరు దీని గురించే నమ్మలేనటువంటి పరిస్థితి మీకైతే ఎదురవుతుంది. అయితే ఇది ఖచ్చితంగా మీకు జరిగే తీరుతుందండి. అసలు మీ జీవితం ఎలాంటి మార్పు అనేది మీకు ఎదురవుతున్నాయి. కానీ దీనితో పాటు మీరు కొంచెం టెన్షన్ పడాల్సిన పని అయితే కూడా ఉంది. మీకు వచ్చే సంతోషంతో పాటు మీకు ఒడిదుడుకులు కూడా మనకు ఎదురవుతాయని చెప్పవచ్చు. అసలు ఆ ఒడిదుడుకులు ఏమిటి, మీకు వచ్చే సంతోషం ఎలా రాబోతుంది అనే ప్రతి అంశం కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ఈ ధనుసు రాశి వారికి ఎలాంటి శుభవార్త వినబోతున్నారు, మీకు వచ్చేటువంటి శుభవార్తలు ఏ విధంగా మీ వరకు చేరబోతున్నాయి, అసలు ఎవరి ద్వారా మీరు రాబోతున్నాయి, ఇటువంటి అంశాలన్నీ చాలా వివరంగా మేము ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతామండి. అందుకోసం మా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ ధనుసు రాశికి ఎప్పుడు కూడా తన లోటు అనేది ఎప్పుడు ఉండదు. మనీ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. మీరు డబ్బుని ఎంత దాచుకున్నా కూడా మీకు ఆ డబ్బు అనేది చేరే సమయానికి ఏదో ఒక అడ్డంకి వచ్చి మీకు లోటు అవుతూనే ఉంటుంది. అదేవిధంగా మీరు ఎంత దాచినా కూడా అదేదో ఒక విధంగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇందువలన ఈ ధనుసు రాశి వారికి ఈ డబ్బుల విషయంలో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు మీ చేతికారం డబ్బులు అనేది ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. మీ యొక్క పనులను అవసరాలకి, మీ యొక్క తగినటువంటి వీలైన అవసరాలకు కూడా మీకు డబ్బు యొక్క ఏర్పాట్లు అనేది సరిగ్గా ఉండదు. దీనితో పాటు మీ కుటుంబంలో ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవ దొడుకులు అనేటివి ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే మీ యొక్క కుటుంబంలో ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో వారి వలన మీ ఇబ్బందులు అనేటివన్నీ కూడా మీకు ఎదురవుతూనే ఉన్నాయి.
కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆమె మూలనే మీకు ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆమె వలనే ఇదంతా జరుగుతుందన్న విషయం మాత్రం మీకు గ్రహించలేకపోతారు. ఎందుకంటే ఆ మనిషి యొక్క మాటలకు మీరు వశమై ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఏ విధంగా ఆకట్టుకుంటుందంటే ఆమె మీ పక్కనే ఉంటూ మీ వెనుక గోతులు తీస్తుంది. కానీ ఆమె మీకు ఎటువంటి క్లూ అనేది దొరకకుండా ఆమె ఎంతో కూడా మీకు నుండి బయటపడుతూ వస్తుంది. అన్నీ కూడా మీకు అనుకూలంగా దీని మాటలు చెప్తూ మీ రహస్యాలన్నీ కూడా తెలుసుకొని తర్వాత అంతా కూడా వ్యతిరేకంగా చేస్తూ మీ దుఃఖానికి ఆమె కారణమవుతుంది. కానీ మీరు ఇదంతా కూడా అనుభవించలేక కొంచెం కూడా అవగాహన లేకుండా ఉంటారు. కానీ ఈ ధనుసు రాశి వారు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు అదృష్టం అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. కానీ మీరు మాత్రం మీ దగ్గర ఉన్న దాన్ని వదిలేసుకొని పక్కన వారితో పోల్చుకుంటున్నారు. పక్కన వారికి చాలా ఎక్కువగా ఉంది, నా దగ్గర ఎక్కువగా ఉంది, వారి దగ్గర వారు మాకన్నా బాగున్నారు, అన్నిట్లో నాకేమి ఏమి లేదు, నేను ఇట్లాగే ఉండిపోతున్నాను అనేటువంటి భావనతో మిమ్మల్ని మీరే కించపరుచుకుంటూ ఉన్నారు. ఇది మీకున్నటువంటి పెద్ద లోపం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరి తలరాతలో ఏమి రాసి ఉందో అదే మనకు జరుగుతుంది. మీరు పక్క వారిని పోల్చుకుంటే అందరికంటే మంచి జాతకం ఉన్నవారు మీరేనే చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు ఒక గొప్ప అదృష్టవంతులు. దీనికి మీరు చాలా సంతోషించవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే పక్క వారితో కంపేరింగ్ చేసుకొని ఇలాగే అనుకుంటారో, తదాస్తు దేవతలు అనేవారు ఉంటారండి. వాళ్ళు తదాస్తు అన్నారనుకోండి, ఇక మీ జీవితం అయితే అలాగే ఉండిపోతుంది. కాబట్టి మన జీవితం అనేది ఎప్పుడు కూడా పక్క వారితో కంపారిజన్ చేసుకోవడం అనేది మంచిది కాదు. ఉన్న దాంట్లోనే మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. అప్పుడే దేవుడు మనకు ఇంకా కొంచెం ఇవ్వగలుగుతాడండి. ఎప్పుడు కూడా పక్క వారితో కంపారిజన్ అనేసి చేసుకోకూడదు. మీరు గత 5 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అది మీరు 5 సంవత్సరాలకి మీ ధన రూపేణ కావచ్చు, ఉద్యోగం రూపేణ కావచ్చు, లేదా వ్యాపారము ఇలాంటి వాటిని ఈజీగా కావచ్చు. 5 సంవత్సరాల నుంచి అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఒక ప్రాబ్లం ఓకే అయింది అనుకునేలోపు మరొకటి వచ్చి పడుతుంది. మీరు దీనివల్ల ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. ఇక నుండి మీ లైఫ్ ఎప్పుడు కూడా విడిచిపెట్టేసేయండి. ఇక మీ జాతకం అనేది మారిపోబోతుంది. ఈ ధనుసు రాశి వారికి ఒక గొప్ప అదృష్టం అనేది కలగబోతుంది. సూర్యుడి వెలుగు ఏ విధంగా ఉంటుందో మీ యొక్క జీవితంలో మీకు వచ్చేటువంటి వెలుగు ఆ విధంగా ఉండబోతుంది.
ఇక ఇప్పటి నుండి మీ జాతకం మీకు అనుకూలంగా మారబోతుంది. జాతకంలో మంగళ గ్రహం ఏదైతే ఉందో తన ప్లేస్ని చేంజ్ చేసుకుంటుంది. అది ప్లేస్ చేంజ్ అవ్వడమే ఆలస్యం, తదుపరి 24 గంటల్లోనే మీరు చాలా గుడ్ న్యూస్ అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చెప్పకండి. మీరు ఎంత నమ్మిన వారైనా సరే, మీతో ఎంత క్లోజ్గా ఉన్న వాళ్ళైనా సరే, మీకు జరిగేటువంటి ఈ మంచి పనులని ఎవరికి చెప్పుకోలేని వాటికి అడ్డుకట్టలు వేసుకోకండి. ఆనంద విషయాలు ఎదురైతే పంచుకోవాలనిపిస్తుందండి. మీ యొక్క సొంత అన్న అంటే మీ అమ్మ కానీ మీ నాన్న కానీ ఇలా మీ ఫ్యామిలీ ఓన్ సొంత ఫ్యామిలీ వాళ్ళతోనే పంచుకోండి. కాబట్టి సొంత ఫ్యామిలీ వాళ్ళతోనే పంచుకోండి. ఇక మీకు జరిగేటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే మీకు అతిపెద్ద మొత్తంలో డబ్బు అనేది అందబోతున్నాయి. అది మీకు చెందాలని రాసి పెట్టి ఉంటే అది ఏ విధంగానైనా సరే ఏదో ఒక రూపంలో అనేది మీకు ఖచ్చితంగా వచ్చి మీకు వస్తుంది. అది ఎలా మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మీకు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కావచ్చు, మీకు ఏదైనా కోర్టుకు సంబంధించిన విషయాలలో ఏదైనా లాక్ అయి ఉంటే అవి కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో ధనం అనేది మీకు సొంతం కాబోతుంది. ఈ విధంగా ఈ ధనుసు రాశి వారికి డబ్బు అనేది చేరబోతుందని చెప్పుకోవచ్చు. ఈ డబ్బు మొత్తం కూడా మన దగ్గరికి వచ్చేసిందని చెప్పేసి దాన్ని మాత్రం నిర్లక్ష్యంగా చేయకండి. మనకి డబ్బు రావాల్సిన మాట ఎంత ముఖ్యమో వచ్చాక వాటిని జాగ్రత్త చేసుకోవడం అనేది అంతే ముఖ్యం. డబ్బు వచ్చినప్పుడు అహంకారాన్ని దరిచేరనివ్వకూడదు. డబ్బు లేదులే అని నిరుత్సాహంతో ఉండకూడదు. అది మంచిదైనా చెడువైనా మనిషి అన్నవాడు మీ యొక్క జీవితాన్ని ఎప్పుడు కూడా స్థిరంగానే ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. మీ మైండ్ సెట్ అనేది మీ ఆధీనంలో అలవర్చుకోండి. అప్పుడే సక్సెస్ అనేది ఎప్పుడు కూడా ఒకప్పుడు ఇలా వస్తూ ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉన్నవారు ఎప్పుడు కూడా మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. మీ లైఫ్లో ఒక కొత్త చేంజ్ అనేది రాబోతుంది. అరే వీళ్ళకన్నా మనకు తక్కువ ఉన్నాం కదా, కానీ వీళ్ళు ఇంతలో ఈ మార్పు ఏంటి అన్నట్టుగా ఒక ఊహ అనేది వస్తుంది. కానీ కొంత గజిబిజి అనేది మీ లైఫ్లో చోటు చేసుకోబోతుంది. కానీ మీరు ఎంతో సహనాన్ని ప్రదర్శిస్తూ మీ లైఫ్ని హ్యాండిల్ అనేది చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఆ భగవంతుడు ఈ విధంగా మీకు గొప్ప అవకాశం అనేది ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఫిబ్రవరి 2 తర్వాత మీరు ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీ కుటుంబానికి సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీ కుటుంబంలో ఉన్నటువంటి చిరాకులు చికాకులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా అవబోతున్నాయని చెప్పుకోవచ్చు.
కానీ జీవితంలో ఒడిదొడుకులు అనేటివి సాధారణం కదండి. కాబట్టి ఆ చిన్నపాటి వాటిని పట్టించుకోకుండా ఎప్పుడూ కూడా జీవితాన్ని అలా సాగిపోతూ ఉండాలి. కుటుంబం అన్నాక ఏదో ఒకటి చిన్నపాటి గొడవలు అనేటివి జరుగుతూనే ఉంటాయి కదండి. అవి కావాలని ఎక్కువ చేయరు. ఇలాంటి వాటన్నిటిని కూడా మనం పట్టించుకోకుండా ముందుకు సాగిపోతే మన కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా మనం ముందుకు సాగిపోబోతాము. మన జీవితంలో ఉన్నటువంటి సంతోషాలకు ఇక అవధులనే ఉండవని చెప్పుకోవచ్చు. ఇక నుంచి మీ దాంపత్య జీవితం కూడా చాలా బాగుండబోతుంది. ఇక ముందే చెప్పాం కదండి, పక్క వారితో ఇలాంటివన్నీ పంచుకోకుండా మీ యొక్క ఎదుగుదలను మీరు అడ్డుకట్టలు వేసుకోకండి. ఎందుకంటే మీ శత్రువులు ఎప్పుడు కూడా మీ పక్కనే ఉన్నారు. ఎవరికైనా మంచి జరుగుతుంది అంటే ఎవరు కూడా ఓర్చుకోలేనటువంటి సమాజం మనం ఉన్నాం. ఎవరైనా బాగుపడుతున్నారంటే వారి యొక్క కుళ్ళు, ఈర్ష్య, కుతంత్రాలు అనేటివి ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. అదిష్ట అనేది మనకు కలిగి మన కుటుంబంలో ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది పామై మన కుటుంబంలో కలహాలు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఇలా ఏదో ఒకటైతే ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మనకు ఏదైనా మంచి జరిగితే వ్యాపారంలో మంచి ఆర్థిక అభివృద్ధి వచ్చింది, లాభాలు వచ్చాయి, మా ఉద్యోగంలో మంచి శాలరీలు వస్తున్నాయి, మాకు ఎక్కువగా శాలరీలు పెంచారు, ఇలాంటివన్నీ కూడా పక్క వారితో షేర్ చేసుకోకుండా ఉండడమే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పక్క వారితో చెప్పుకోకుండా ఉండడమే మంచిది. కానీ పక్క వారితో మంచిగా మాట్లాడుతూ మన కుటుంబ కలహాలు, కుటుంబ వ్యవహారాలన్నీ కూడా పక్క వారితో షేర్ చేసుకోకుండా ఉండడమే చాలా మంచిది. కాబట్టి పక్క వారితో మన కుటుంబంలో కలహాల గురించి కానీ మన అభివృద్ధి గురించి కానీ ఎప్పుడు కూడా చెప్పకూడదు. ఎందుకంటే మన గొడవల గురించి చెప్తే మనం వారికి చులకనైపోతాము. అదే డబ్బు గురించి చూస్తే మన పైన ఈర్ష్య అనేది వారికి అట్లా కలుగుతుంది. ఒడిదుడుకులు తెచ్చుకోవడం కానీ చెప్పి సైలెంట్గా ఉండడం మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్మించి వారికి చెప్తామో మన విషయాలన్నీ వారి వల్లే మనకు అధికమైనటువంటి ఇబ్బందులు అనేటివి మన జీవితంలో చోటు చేసుకుంటాయి. కాబట్టి మన జీవితంలో మన కుటుంబంలో కలిగేటువంటి కలహాలను ఎవరికి కూడా బయట వారికి ఎంత సొంత ఫ్రెండ్స్ అయినా ఎవరికి కూడా చెప్పుకోకండి. అప్పుడే మీకు జరగాల్సినవన్నీ అన్నీ కూడా సక్రమంగా జరిగి మీ కుటుంబంలో మీ జీవితంలో మంచి అభివృద్ధి అనేది మీరు సాధించుకోగలుగుతారు. కాబట్టి మీ జీవితంలో ఒక స్త్రీ వల్ల ఇదంతా కూడా జరుగుతుంది. అంటే మీ కుటుంబంలో మీ తల్లి భార్య కాదండి, దేవుడిచ్చిన బంధం ఏదో ఒక విధంగా ఉంటుంది కదండి. అటువంటి బయట వారితో జాగ్రత్తగా ఉండండి. తల్లి తండ్రి కుటుంబ సభ్యులు భార్య బిడ్డలు ఎవరు కూడా మనల్ని మోసం చేయరు. కుటుంబ సభ్యులు ఎవరు కూడా మనల్ని మోసం చేయరు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.